నమస్తే, welcome to our channel. A P రాజకీయాలను గుర్తొస్తున్నటువంటి అంశం liquor scam. మరి ఈ లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే పన్నెండు మంది అరెస్ట్ అయి ఉన్నారు. మరి కొందరికి బెయిల్ కూడా వచ్చింది. మరి ఇప్పుడు తాజాగా ఎంపీ mithun reddy కూడా బెయిల్ రావడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఈ బెయిల్ ని అప్పీల్ చేస్తే సిట్ అధికారులు మళ్ళీ హైకోర్టు అప్రోచ్ అవుతారా? ఏం జరగబోతుంది? మరి బెయిల్ వచ్చిన తర్వాత mithun reddy ర్యాలీగా దాదాపు యాభై కార్లు రెండు వందల బైకులతో ర్యాలీగా వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు HighCourt Advocate Umesh Chandra sir. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పటికీ ఏసీబీ కోర్టులో ఏదైతే వాదోపవాదాలు విన్నామో, మరి సిట్ తరపు నుంచి వాదించేటువంటి న్యాయవాది కూడా చెప్పారు, ఇప్పుడు కీలక దశలో ఉంది liquor scam. ఇప్పుడు బెయిల్ ఇస్తే కనుక mithun reddy ఏది సాక్షులను ప్రభావితం చేసే అవకాశం కానివ్వండి, లేదంటే ఈ కేసు తప్పుదోవ పట్టే అవకాశం ఎక్కువగా ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మరి మొత్తానికి మిథున్ రెడ్డికి బెయిల్ వస్తుంది. మళ్ళీ సిట్ అధికారులు దీన్ని అప్పీల్ చేస్తూ హైకోర్టు అప్రోచ్ అవుతారంటారా, ఏంటారు?
అంటే లైక్ సిట్ అధికారి ముందుగా మీకు నమస్కారం అండి. అలాగే ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు కూడా నమస్కారం. సో ముందుగా సిట్ వారు అప్పీల్కి వెళ్తారా హైకోర్టుకి వెళ్ళరా అనేది అది సిట్ యొక్క ప్రెరగేటివ్ అండి. అంటే నిజంగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, లేదు వద్దనుకుంటే అది వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయం. అది కేసు యొక్క పూర్వపరాలను పరిశీలనలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ ఏ స్టేజ్లో ఉన్నదో చూసుకొని, సో ఇంకా విట్నెసెస్ని ఎగ్జామిన్ చేయాల్సిన అవసరం ఉన్నదా లేదా చూసుకొని, సో వీటన్నిటి there are several factors అండి. ఆ సెవరల్ ఫ్యాక్టర్స్ వాటన్నింటిని కన్సిడరేషన్లోకి తీసుకొని బెయిల్ అప్లికేషన్ క్యాన్సిలేషన్కి మూవ్ చేయాలా లేదా అనేది that's the sole prerogative of the investigative agency, in this case special investigation team. కాకపోతే ఈ కేసులో బెయిల్ వచ్చిన mithun reddy గారు, ఆయనకి బెయిల్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకునే ప్రయత్నం చేయాలి. mithun reddy గారు ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు ఒకసారి హైకోర్టు న్యాయస్థానానికి రావటం, అప్పుడు ఆయన పేరు అక్యూజ్డ్గా చూపించకపోవటం ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ వారు, సో ఆయనకి బెయిల్ ఎలాగ మెయింటైనబుల్ అనుకోవడంతో హైకోర్టు వారు కేసుని డిస్మిస్ చేయడం జరిగింది. అది యాంటిసిపేటరీ ముందస్తు బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసినప్పుడు. తర్వాత సబ్సీక్వెంట్గా దాన్ని ఆయన సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లడం, సుప్రీంకోర్టు ఇంటరిమ్ ప్రొటెక్షన్ మధ్యంతర ఉత్తర్వుల కింద ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వటం, ఇచ్చిన తర్వాత మళ్ళా హైకోర్టు న్యాయస్థానాన్ని మళ్ళీ ఒకసారి దీని మీద విచారణ చేపట్టవలసిందిగా, బెయిల్ అప్లికేషన్ మీద ముందస్తు బెయిల్ అప్లికేషన్ మీద విచారణ చేపట్టవలసిందిగా ఒక డైరెక్షన్ ఇవ్వటం ఆనరబుల్ సుప్రీంకోర్టు. దాని డైరెక్షన్ ప్రకారంగా హైకోర్టు వారు విచారణ చేపట్టడం, ఆ విచారణలో బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని తేల్చడం హైకోర్టు వారు, తర్వాత డిస్మిస్ చేయటం యాంటిసిపేటరీ బెయిల్ అప్లికేషన్. డిస్మిస్ అయ్యాక mithun reddy గారు లొంగిపోవటం, లొంగిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం.
అవును సార్.
ఇందులో కూడా ఇంతకు ముందు ఆల్రెడీ బెయిల్ అప్లికేషన్ ఒకసారి ఆయన జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకున్నాక, తర్వాత పోలీస్ కస్టడీకి ఫర్ పర్పస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తీసుకున్నాక ఇందులో కూడా ఆయన్ని విచారించడం జరిగింది. థరోగా డెబ్బై రెండు రోజుల పాటు ఆయన కస్టడీలో ఉన్నారు. ఇందులో కూడా ఆయన ఇంతకు ముందు ఒక బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసుకుంటే ఆ బెయిల్ అప్లికేషన్ ని సేమ్ కోర్టు డిస్మిస్ చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఇది రెండో బెయిల్ అప్లికేషన్. దీనిలో క్లియర్ గా మెన్షన్ చేస్తూ వచ్చారు ఏమని, earlier bail application was already dismissed అని. ఇప్పుడు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే పాయింట్ వన్ కింద పేజ్ నెంబర్ సిక్స్ లో ఈయన ఏదైతే ఇప్పుడు ఇచ్చిన బెయిల్ ఆర్డర్ ఏదైతే ఉందో దానిలో పాయింట్ సెవెన్ లో పాయింట్ వన్ కింద ఏదైతే ఆన్సర్ చేస్తూ పేజ్ సిక్స్ లో సిక్స్టీన్త్ పాయింట్ లో this is the second bail application filed by the petitioner A four after dismissal of the earlier bail application in C R L M P number one two three four of two thousand twenty five dated eighteen eight two thousand twenty five.
um. um.
అంటే ఆగస్ట్ లో ఆల్రెడీ ఒకసారి డిస్మిస్ చేయడం జరిగింది.
ఓకే.
దీనిలో ఎవరైతే న్యాయవాది అపియర్ అవుతున్నారో mithun reddy గారికి ఆయన చెప్పిన రీజన్స్ ఏంటంటే ఈసారి బెయిల్ మాకు ఇచ్చి తీరాలి అని వాదిస్తూ ఆయన చెప్పిన విషయాలు ఏమిటంటే ఇది బెయిల్ అప్లికేషన్ ఇప్పుడు ఇచ్చిన బెయిల్ అప్లికేషన్ లో పొందుపరచడం కూడా జరిగింది. అదేమిటంటే డెబ్బై రెండు రోజులు ఆల్రెడీ ఈయన రిమాండ్ లో ఉన్నారు.
ఉమ్.
ఆయన చెప్పిన ఆయన చెప్పే వాదనలో learned counsel for the petitioner stated the following change of circumstances perhaps some subsequent changes after filing petition which can also be taken into consideration.
ఉమ్.
ఏం చెప్పారంటే ఒకటి డెబ్బై రెండు రోజుల పాటు అయిపోయింది ఆయన కస్టడీ, ఆల్రెడీ డెబ్బై రెండు రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నారని చెప్పడం ఒకటి.
ఉమ్.
కస్టోడియల్ ఇంట్రాగేషన్ ఏదైతే చేయాలో పోలీస్ వారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కంప్లీట్ చేశారు, is over. Charge sheets already కొన్నింటిలో ఫైల్ చేశారు, multiple charge sheets are filed in this case so far. Four accused was release were released on bail. దీనికి ముందున్న మిగతా ఒక ముగ్గురు అక్యూజ్డ్ ఈయన ఏ ఫోర్ గా ఉన్నారు, ముగ్గురు అక్యూజ్డ్ మరొక అక్యూజ్డ్ కూడా దీనిలో రిలీజ్ కాబట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మూడు వందల ఎనభై నాలుగు మంది విట్నెసెస్ ని ఆల్రెడీ ఎగ్జామిన్ చేశారు. No further material was collected against the petitioner after his arrest. ఆయన అరెస్ట్ తర్వాత ఎటువంటి ఫర్దర్ మెటీరియల్ కలెక్ట్ చేయలేదు ప్రాసిక్యూషన్ ఏజెన్సీ వారు కానీ లేదా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ వారు కానీ అని చెబుతూ ఈ పాయింట్స్ అన్నింటినీ కన్సిడరేషన్ లో తీసుకుని అలాగే కేసెస్ కూడా ఆయన సైట్ చేయడం జరిగింది. Munnesh versus state of A P అని, విరూపాక్ష గౌడ ఆయన స్టేట్ ఆఫ్ కర్ణాటక అని, state of Maharashtra versus captain Buddhikota Subbarao అని, స్టేట్ ఆఫ్ ఎంపీ వర్సెస్ కజాద్ అని, state of Tamil Nadu versus S A Raj అని, అలాగే ఇంకొన్ని జడ్జ్మెంట్స్ ని కోట్ చేస్తూ వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని మాకు బెయిల్ ఇవ్వవలసిందిగా ఆయన కోరిన నిమిత్తం న్యాయస్థానం వారు బెయిల్ ఇస్తూ కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్.
బేసిక్ ఏముంటుందంటే మనకి కండిషనల్ బెయిల్, అన్కండిషనల్ గా కూడా బెయిల్ ఇస్తూ ఉంటారు.
ఓకే.
అంటే ఏ కండిషన్స్ ఇంపోజ్ చేయరు, బెయిల్ ఇచ్చి మీరు రీజనబుల్ గా కొన్ని ఉంటాయి, దేశం వదిలి వెళ్ళాలని అనుకుని ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇవి కాకుండా కండిషన్లు కూడా పెడుతుంటారు కొన్ని కొన్నిసార్లు. ఇందులో చాలా కండిషన్స్ పెట్టారు, ఏ కండిషన్స్ పెట్టారు అనేది కూడా చూడాలి.
అవును. ఉమ్.
అంటే బెయిల్ వచ్చేసింది బెయిల్ వచ్చేసింది అంటే డెబ్బై రెండు రోజులు లోపల ఉన్నారు, మూడు వందల ఎనభై నాలుగు మంది విట్నెసెస్ ఆల్రెడీ ఎగ్జామిన్ చేశారు, custodial interrogation special investigation team వారు కంప్లీట్ చేశారు, ఈయనకు సంబంధించిన ఫర్దర్ మెటీరియల్ ఏమీ కలెక్ట్ చేయలేదు సబ్సిక్వెంట్ the arrest.
ఉమ్. ఉమ్.
వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నారు. పైగా ఫస్ట్ బెయిల్ అప్లికేషన్ ఇదే న్యాయస్థానం ముందు డిస్మిస్ అయింది పద పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు.
ఉమ్.
ఆ తర్వాత వచ్చిన బెయిల్ అప్లికేషన్ కాబట్టి ఇది దీనిలో ఈ బెయిల్ ని అలౌ చేస్తూ న్యాయస్థానం వాళ్ళు ఏం చెప్పారంటే ఒక బాండ్ ని ఎగ్జిక్యూట్ చేయమన్నారు, రెండు లక్షల నిమిత్తం రెండు షూరిటీస్ ని పెట్టమన్నారు.
ఉమ్.
అలాగే ఆల్రెడీ పాస్పోర్ట్ ని ఆధీనంలోకి తీసుకున్నారు కాబట్టి సో కంట్రీ వదిలి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి న్యాయస్థానం ఆధీనంలో ఉన్నది కాబట్టి ఆ న్యాయస్థానం పర్మిషన్ తీసుకోకుండా దేశం వదిలి వెళ్ళడానికి లేదని చెప్పి ఒక కండిషన్ పెట్టడం జరిగింది, రెండో కండిషన్ కింద.
ఉమ్. ఉమ్.
మూడోది, వారానికి రెండు సార్లు పొద్దున పదింటి నుంచి సాయంత్రం ఐదింటి వరకు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గారు ముందు అపియర్ కమ్మని చెప్పడం జరిగింది.
ఉమ్.
చాలా ఇంపార్టెంట్ కండిషన్.
ఉమ్.
వారానికి రెండు సార్లు, సోమవారం అండ్ రెండు సార్లు ఎప్పుడంటే సోమవారం అండ్ శుక్రవారం పొద్దున పది నుంచి ఐదు లోపల ఏదో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గారి ముందు అటెండ్ కమ్మని చెప్పారు.
ఉమ్. శుక్రవారం. ఉమ్.
అదేవిధంగా important public comments on this case relating to this case, liquor scam కి సంబంధించిన పబ్లిక్ కామెంట్స్ ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చేయటానికి వీలు లేదని నియంత్రించారు న్యాయస్థానం వారు ఇచ్చిన బెయిల్ అప్లికేషన్లో. అలాగే విట్నెస్ల్ని ప్రభావితం చేయటం కానీ లేదా మీతో పాటు ఉన్న సహనిందితులుగా ఉన్న వారు ఎవరైతే ఉన్నారో కో అక్యూజ్డ్గా వాళ్ళని ప్రభావితం చేయటం కానీ చేయకూడదు అని చెప్పి వన్ ఆఫ్ the conditions కింద బెయిల్ ఇచ్చేటప్పుడు న్యాయస్థానం వారు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆయన దగ్గర ఉన్న ఆయన ఉంటున్న ప్రజెంట్ పర్మనెంట్ అడ్రస్, నివాస స్థలం, పర్మనెంట్ నివాస స్థలం, శాశ్వత నివాస స్థలం, mobile number, landline number, email I D, WhatsApp number, Aadhaar card ఇవన్నీ ఆయన సైన్ చేసి సెల్ఫ్ అటెస్ట్ చేసి ఇవ్వవలసిందిగా కోరటం జరిగింది. అలాగే ఎవిడెన్స్ తారుమారు చేయకూడదు, ప్రాసిక్యూషన్ వారు ఎవిడెన్స్ తారుమారు చేయకూడదు, లేదా పోలీసు వాళ్ళకి కంప్లీట్ గా ఇన్వెస్టిగేషన్ లో సహకరించాలి. ఇవన్నీ పేడు violation of any of the above conditions resulting in immediate cancellation of the bail. ఈ కండిషన్స్ ఏ కండిషన్ అయినా కనుక మీరు వయలేట్ చేస్తే ఇమీడియట్ గా మీ యొక్క బెయిల్ ని క్యాన్సిల్ చేసే అధికారం కూడా మాకు ఉన్నది, క్యాన్సిల్ చేస్తాం కూడా అని చెబుతూ న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడం జరిగింది.
ఓకే. అయితే అడ్వకేట్ గా అసలు ఈ liquor scam బయటకు వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ ఆరోపిస్తుంది ఇది ఒక అక్రమ కేసు. ఒకవేళ నిజంగానే అక్రమ కేసు అయితే ఈయన
ఇది అక్రమ కేసా సక్రమ కేసా అనేది ఈ స్టేజ్ లో ఏ న్యాయస్థానం డిసైడ్ చేయరు. ఇది అక్రమ కేసా సక్రమ కేసా అని చార్జ్ షీట్స్ ఆల్రెడీ ఫైల్ చేస్తున్నారు కాబట్టి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వారు, మన విజయవాడ కమిషనర్ రాజశేఖర్ బాబు గారి ఆధ్వర్యంలో ఉన్న స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వారు ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి చార్జ్ షీట్స్ అవి ఫైల్ చేస్తున్నారు.
అవును సార్.
అవన్నీ ఫైల్ అయిన తర్వాత న్యాయస్థానం వాటిని కాగ్నిజెన్స్ లోకి తీసుకున్న తర్వాత న్యాయస్థానం విట్నెస్లు మూడు వందల ఎనభై నాలుగు మంది విట్నెస్లు ఇప్పటి వరకు ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. వాళ్ళందరి యొక్క స్టేట్మెంట్లు, వాళ్ళ యొక్క cross examinations, chief examinations, re examinations ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత, ఎగ్జామినేషన్ చీఫ్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత న్యాయస్థానం పరిగణలోకి తీసుకున్న ఎవిడెన్స్లు, న్యాయస్థానం పరిగణలోకి తీసుకున్న విట్నెస్ల యొక్క స్టేట్మెంట్స్, న్యాయస్థానం పరిగణలోకి తీసుకున్న అక్యూజ్డ్ యొక్క స్టేట్మెంట్స్, వీటన్నిటిని క్రాస్ ఎగ్జామినేషన్ ఇదంతా అయిన తర్వాత కానీ నిజంగా liquor scam జరిగిందా లేదా అనేది బయటకు వస్తుంది. కానీ ప్రైమా ఫేసీ జరిగిందా లేదా అంటే ప్రైమా ఫేసీ జరిగిందని భావించబట్టే బెయిల్స్ ఇందులో మంజూరు చేయడం జరగలేదు.
మీరు అన్నట్టుగా కింది స్థాయి కోర్టు నుంచి ఇందాక మీరు చెప్పారు ఏసీబీ కోర్టులో ఆల్రెడీ mithun reddy గారికి బెయిల్ డిస్మిస్ అయిందని. కింది స్థాయి నుంచి సుప్రీం కోర్టు వరకు వెళ్ళినా కూడా పార్లమెంట్ మెంబర్ గా వ్యవహరించినటువంటి వాళ్ళు వాళ్ళు కానివ్వండి, ఎమ్మెల్యేలుగా వ్యవహరించినటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరి బెయిల్ డిస్మిస్ అయింది. అంటే ప్రాథమిక సమాచారం ఉందే కాబట్టే కదా యాజ్ అడ్వకేట్ గా.
ప్రాథమిక సమాచారం ఉన్నది కాబట్టే మీరు అంది కరెక్ట్. ప్రాథమిక సమాచారం ఉన్నది కాబట్టే న్యాయస్థానాలు బెయిల్ ఇవ్వటానికి సుముఖతగా లేవు. ఈ రోజు డెబ్బై రెండు రోజులు కస్టడీ అయిపోయిందండి. దీనిలో నలుగురు అక్యూజ్డ్ ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారండి. మూడు వందల ఎనభై నాలుగు మంది విట్నెస్లను ఆల్రెడీ ఎగ్జామిన్ చేశారండి. కస్టోడియల్ ఇంట్రాగేషన్ అయిపోయిందండి. ఫర్దర్గా అరెస్ట్ అయిన తర్వాత ఫర్దర్గా ఏ మెటీరియల్ ప్రొడ్యూస్ చేయలేదండి, రాలేదండి. అని మొదటి బెయిల్ అప్లికేషన్ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు డిస్మిస్ అయిన తర్వాత రెండో బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసినప్పుడు డెబ్బై డెబ్బై రెండు రోజులు కస్టడీ అయిపోయి ఇన్ని చేంజ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇన్ని కండిషన్స్, ఇందాక నేను ఇంతకు ముందు నేను చెప్పిన కండిషన్స్ అన్ని ఇంపోజ్ చేస్తూ న్యాయస్థానం వాళ్ళు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ స్కామ్ జరిగిందా జరగలేదా అంటే ప్రైమా ఫేషియే మెటీరియల్ ఉన్నది కాబట్టి బెయిల్ నిరాకరించడం జరిగింది. కానీ జరిగిందా జరగలేదా అనేది ఖచ్చితంగా అది న్యాయస్థానం పరిధిలో ఉండాల్సిన అంశం. న్యాయస్థానం ఈ విట్నెస్లను ఇందాక నేను చెప్పినట్టు విట్నెస్లను కానీ వీళ్ళని అక్యూజ్డ్ కానీ వీళ్ళందరినీ ఎగ్జామిన్ చేసి క్రాస్ ఎగ్జామిన్ చేసి ఎగ్జామినేషన్ చీఫ్ చాలా స్టేజెస్ ఇవన్నీ అయిన తర్వాత పెట్టిన ఎవిడెన్స్ కూడా మార్క్ చేసే ఎవిడెన్స్ కూడా న్యాయస్థానం ముందు పెట్టిన తర్వాత వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని మాత్రమే న్యాయస్థానం డిసైడ్ అవుతుంది. అప్పటి వరకు మనం, మీరు కాదు నేను కాదు మనం ఎవరు దాని మీద జరిగిందా జరగలేదా అని ఖచ్చితమైన అభిప్రాయాన్ని వ్యక్తపరచడం అనేది కరెక్ట్ కాదు.
Thank you sir.